అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. అదేంటంటే మీ అందరూ ఎప్పుడు కూడా మన ఛానల్లో ప్రసారమయ్యే కథల్ని ఆదరిస్తూ ఉంటారు, మీ ప్రేమను చూపిస్తూ ఉంటారు. అలాగే మన ఛానల్లో మీరందరూ కూడా మెంబర్ అవ్వాలని నా కోరిక. ఎందుకంటే ఇది నా ఛానల్ కాదు, మన ఛానల్. మరి మన ఛానల్లో మీరందరూ కూడా మెంబర్షిప్ తీసుకొని మెంబర్గా జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను. మెంబర్షిప్ ఎలా తీసుకోవాలో మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. మన ఛానల్లో జాయిన్ బటన్ మీద ప్రెస్ చేస్తే అక్కడ మీకు మెంబర్షిప్ ఎలా తీసుకోవాలో మీకు తెలుస్తుంది. మరి మీ ఆదరాభిమానాల్ని, మీ ప్రేమని ఇలాగే ఎప్పుడూ చూపిస్తారని కోరుకుంటూ మీ రమ. మరి మన కథలోకి వెళ్ళిపోదామా? శాడిస్ట్ హస్బెండ్ 13వ భాగం. రచయిత : తనూషా రెడ్డి గారు. ఎక్కడికి అభి సార్ అని అను అంటున్న కార్లో అనుని కుదేసి 20 నిమిషాల కార్ని కర్ణ ఆఫీస్ ముందు ఆపి అను చెయ్యి పట్టుకొని లోపలికి వెళ్తూ మీటింగ్ హాల్లో ఉన్న కర్ణని కాలర్ పట్టుకొని చెంపకొకటి పీకి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటాడు. అక్కడ ఉన్న మెంబర్ స్టాఫ్ అంతా షాక్ అయి చూస్తూ ఉంటే, ఎంత ధైర్యంరా నీకు, నా ఆఫీస్కే వచ్చి నన్నే కొడతావా అని చైర్లో నుండి పైకి లేచి ఆవేశంగా క్రిష్ ముందుకొచ్చి అడుగుతాడు కర్ణని. ఏటట్టా నీ ఆఫీసా, ఏముందిరా నీ ఆఫీస్లో అని మెంబర్స్ వైపు చూస్తాడు. అతని సైగకి అర్థం చేసుకుని, మిస్టర్ కర్ణ, మీరు చెప్పిన టైంకి ఇవ్వాల్సిన ప్రాజెక్ట్ మాకు ఇవ్వకుండా వేరే కంపెనీకి సేమ్ ప్రాజెక్ట్ ఇస్తారని డీల్ చేసుకున్నారు. సో లీగల్గా మీ మీద కేసు వేసి ప్రొసీడ్ అవ్వాలని ఉంటుందని అంటారు. నిజానికి వాళ్ళని పంపిందే క్రిష్. అది తెలియని వెర్రివెంగలప్ప కర్ణ మీటింగ్ అని అరేంజ్ చేసి వాళ్ళ కాళ్ళ వెళ్ళ పడుతుంటాడు. ఆ టైంకే క్రిష్ అనుతో ఎంట్రీ ఇస్తాడు. కర్ణకి దెబ్బకు ఫ్యూజ్ ఎగిరిపోయి చూస్తుంటే సైడ్ స్మైల్తో, ఏంట్రా మ్యూట్ అయ్యావు, చెప్పా కదా నాతో పెట్టుకోకని, అయినా వినలేదు చూసావా, ఇప్పుడు వాళ్ళకి కంపెనీ అథారిటీ ప్రకారం డబుల్ పేమెంట్ చేయాలి, నీ దగ్గర అంత సీన్ లేదు, సో మూసుకొని జైలుకి పోని అంటాడు క్రిష్. బొమ్మలా బిగుసుకుపోయి జరిగేది సగం అర్థమై సగం అర్థం కాక అను చూస్తుంటే, నీకు ఇంకో బంపర్ ఆఫర్ కూడా ఉందిరా అని తన మొబైల్ నుండి అను ఫాదర్కి యాక్సిడెంట్ చేసి గాయాలతో పడున్న భాస్కర్ గారిని చూస్తూ వంకరగా నవ్వుతున్న వీడియోని కర్ణ మొబైల్కి సెండ్ చేస్తాడు. అది చూసి ఈసారి గుండె కాస్త జారి కడుపులోకి వస్తుంది కర్ణకి. నుదుట పట్టిన చెమటలు తుడుచుకుంటూ టెన్షన్గా అను వైపే చూస్తాడు. క్రిష్ కూడా అను వైపు చూస్తే తనకి సంబంధించిందే అనుకుని అను అనుమానం కొద్దీ ముందుకొచ్చి క్రిష్ చేతిలో ఉన్న మొబైల్ని తీసుకొని చూస్తుంది. అది చూసిన అను కళ్ళు కోపంతో ఎరుపెక్కితే కర్ణని చాచిపెట్టి ఒకటి పీకుతుంది. ఛీ, నువ్వు అసలు మనిషివేనా? నిన్ను చూస్తుంటే చంపేయాలన్నంత కసిగా ఉంది. మా నాన్న ఏం చేశారు నీకు? యాక్సిడెంట్ అయ్యి ఆయన పడుంటే నువ్వు నవ్వుతూ చూస్తున్నావు ఎందుకు? ఆయన నీకేం చేశారని గట్టిగా అరుస్తుంది అను. క్రిష్ అను చేయి పట్టి వెనక్కి లాగి అగ్రిమెంట్ అని అడుగుతూ చేయి చాపుతాడు. తన క్యాబిన్ లాకర్లో ఉన్న ఒరిజినల్ అగ్రిమెంట్ పేపర్స్ తీసుకొచ్చి క్రిష్ చేతిలో పెడతాడు. క్రిష్ అను చేయి పట్టుకొని నీ కోసం నీ ఫ్యాన్స్ ఆన్ the way అని కన్ను కొట్టి చెప్పాను కదరా my girl అని ముందుకు వెళ్ళిపోతాడు. కారులో కూర్చున్న అను సైలెంట్గా ఏదో ఆలోచిస్తూ ఉంటే, ఏమైంది నీకు, వాడి గోల తప్పింది కదా, అయినా ఎందుకు ఇంకా ఇలా ఉన్నావని క్రిష్ కార్ డ్రైవ్ చేస్తూనే అడుగుతాడు. మా నాన్నకి యాక్సిడెంట్ చేసింది వాడే అని నీకు ముందే తెలుసు కదా అని క్రిష్ వైపు కోపంగా చూస్తూ అడుగుతుంది అను. తెలుసు అని క్రిష్ అంటే కార్ ఆపు అని అరిస్తే కార్ని సైడ్కి ఆపేస్తాడు క్రిష్. మరెందుకు తెలుసు కూడా ఇంకా చెప్పలేదని నిలదీస్తుంది అను బాధగా. నువ్వుగా నీ తప్పు తెలుసుకోవాలని చెప్పలేదు. నేను ఆ వీడియో చూపించుంటే వాడి మీద కోపంతో పెళ్లి క్యాన్సిల్ చేస్తావు కానీ నా హెల్ప్ అడిగేదానివి కాదు కదా అని అంటాడు క్రిష్. అంటే నీ సహాయం కోసం నేను నీ దగ్గరికి వస్తానని నీకు ముందే తెలుసు, సో అంతా ప్లానింగ్ ప్రకారమే చేసావు కదా అని దూకడానికి సిద్ధంగా ఉన్న కన్నీటితో అడుగుతుంది అను. జస్ట్ షటప్ అను, నేను జస్ట్ నువ్వు రియలైజ్ అవ్వాలని వెయిట్ చేశానని క్రిష్ అంటాడు. అవును, రియలైజ్ అవ్వలేకపోయాను నేను. ఏ ఉద్దేశంతో తమరు నాకు హెల్ప్ చేశారో నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది అభి సార్ అని అను కార్ దిగుతుంటే క్రిష్ దిగనివ్వకుండా అను చేయి పట్టుకుని what do you mean అని కళ్ళు చిన్నవి చేసి అడుగుతాడు క్రిష్. నన్ను నీ బెడ్ మీదకి తెచ్చుకోవడానికే కదా నాకు హెల్ప్ చేశారని అను మాట పూర్తి కాకముందే క్రిష్ అను చెంపకి తన బలమైన చేత్తో కొట్టి వేలిముద్రల్ని గిఫ్ట్గా ఇస్తాడు. నొప్పికి కళ్ళు తిరుగుతున్నా తట్టుకొని ఏడుస్తూ అను క్రిష్ వైపే చూసి కార్ దిగుతుంది. అనుతో పాటు క్రిష్ కూడా దిగి, నాకు నిన్ను సొంతం చేసుకోవాలంటే నీతోనే ఆఫ్టర్నూన్ నుండి ఉన్నాను కదే, నిన్ను ఉడికించాను కానీ ఎక్కడ అడ్వాంటేజ్ తీసుకోలేదు, మర్చిపోయావా? నువ్వే నన్ను వెతుక్కుంటూ నా ఇంటికి వచ్చావు, ఏ ధైర్యంతో వచ్చావు హా అని అంటూ ఆమె రెక్క పట్టుకొని అప్పటికే కోపంతో ఎర్రబడిన మొహంతో అడుగుతాడు క్రిష్. వదులు, నొప్పిగా ఉందని అను ఏడుస్తూ అంటే నాకు కూడా హర్టింగ్గానే ఉంది ఇక్కడ అని హార్ట్ మీద వేలు పెట్టి చూపిస్తాడు క్రిష్. నా హెల్ప్ నువ్వు తీసుకోవాలి, నిన్ను నా దగ్గరికి వచ్చేలా చేశానని అంటున్న దానివి ఎందుకు నా హెల్ప్ నువ్వు అడగాలనుకుంటున్నావో అర్థం కావట్లేదా నీ మట్టి బుర్రకి? నీ విషయంలో నేనెంత స్వార్థపరుడినో నీకు అర్థం కావట్లేదా? ఆ బాస్టర్డ్ దగ్గర హెల్ప్ తీసుకున్నప్పుడు నిన్ను అక్కడికక్కడే పాతేయాలన్నంత కోపం వచ్చింది నాకు. ఆ కోపంతోనే నిన్ను హర్ట్ చేసేలా మాట్లాడాను. స్టిల్ నువ్వు నన్ను అర్థం చేసుకుంది నీ ఒళ్ళు కోసం, ఒక గంట సుఖం కోసం ఇదంతా చేశానని, రైట్? నేను తలుచుకుంటే నీకంటే అందగత్తెలు నా ఇంటి గేట్ ముందు క్యూ కడతారే. నాకు నీ అందం కన్నా నీ క్యారెక్టర్ పిచ్చి పిచ్చిగా ఎక్కింది, అందుకే నిన్ను వదలలేకున్నాను. బట్ నువ్విప్పుడు అన్న మాట చాలా కోపంగా ఉందని క్రిష్ ఆవేశంతో చింతనిప్పుల్లాంటి కళ్ళతో అంటాడు. శిలా విగ్రహంలా కదలక క్రిష్ మాటలు వింటున్న అను, లవ్ చేస్తున్నావా నన్ను అని అడుగుతుంది సీరియస్గా క్రిష్ వైపు చూస్తూ ఏ భావం లేకుండా. No, never, but I want you still your last breath అని అంటాడు క్రిష్. లవ్ లేదంటూనే తనని కావాలని అంటున్న క్రిష్ మాటని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక అను క్రిష్ వైపు దీనంగా చూస్తుంటే, అర్థం కాలేదా? నన్ను కాదని నువ్వు ఎవరితో మాట్లాడినా అక్కడే నిన్ను బొంద పెడతాను. నిన్ను ఎవరైనా కన్నెత్తి చూసినా వాడికి అదే లాస్ట్ డే అవుతుంది. ఈ రోజు నుండి నువ్వు పీల్చే గాలి కూడా నా కంట్రోల్లో ఉంటుందని క్రిష్ అంటే నా లైఫ్ మీద మీ పెత్తనం ఏంటి అని అను కోపంతో అరుస్తుంది. కారులో అగ్రిమెంట్ చూపిస్తూ వాడికి నువ్వు బాకీ పడ్డ 20 lakhs నేను పే చేశాను. ఎందుకు అంటే నువ్వెవరికీ బాకీ పడడం నాకు ఇష్టం లేదు. సో నువ్వు ఇప్పుడు నాకు బాకీ ఉన్నావు. అంతేకాదు ఇందాక నీ నోటిలో నువ్వే స్వయంగా నేనేం చెప్పినా చేస్తానని కూడా అన్నావు అని క్రిష్ అంటాడు. అను కళ్ళలోకి సూటిగా చూస్తూ కాస్త టైం ఇవ్వు, నీ మనీ నీకు రిటర్న్ చేస్తాను అని అను అంటే ఎలా రిటర్న్ చేస్తావు? నీ శాలరీ జస్ట్ 35K, అవి నీ నీడ్స్కే సరిపోతాయి, మరెలా తీరుస్తావు నా బాకీ అని అను ఫేస్లో మారుతున్న ఎక్స్ప్రెషన్స్ని చూస్తూ అడుగుతాడు క్రిష్. తప్పుడు మార్గంలో అయితే సంపాదించనులే అభి సార్, న్యాయంగానే నేను మీ అప్పుని తీరుస్తాను. ఆ మాటకి క్రిష్ పిడికిలి బిగిస్తే నాకు సహాయం చేసి నా లైఫ్ నాశనం అవ్వకుండా కాపాడినందుకు మీకు నిజంగానే చాలా thanks అని చెప్పేసి వెళ్తున్న ఆటోని ఆపి ఎక్కి వెళ్ళిపోతుంది. వెళ్తున్న అనుని ఆపకుండా క్రిష్ కార్ బ్యానెట్ మీద కూర్చొని స్టైల్గా సిగరెట్ తాగుతుంటాడు. క్రిష్ మాటలే తన చెవుల్లో పదే పదే మారుమ్రోగుతుంటే కన్నీరు ఆగనంటూ చెక్కిళ్లపై చేరుతుంది. నా జీవితం ఎటు నుంచి ఎటుపోతోంది? అసలు క్రిష్ సార్ మనసులో ఏముంది? ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నారు? నా నుంచి ఏం కావాలని ఆశపడుతున్నారు? అతని సాయం అడిగి నేను తప్పు చేశానా? లేదు, క్రిష్ తప్ప ఇంకెవరూ నన్ను ఆ వెధవ నుండి సేవ్ చేయలేరు. ఎలాగైనా సరే ఆయన మనీని ఆయనకి రిటర్న్ చేసేయాలని బలంగా అనుకుంటుంది అను. ఇంటికి వెళ్ళినా తనని వీడని క్రిష్ ఆలోచనలు అనుకి పిచ్చి పట్టిస్తాయి. క్రిష్ మాత్రం హ్యాపీగా గెస్ట్ హౌస్లో కాస్ట్లీ స్కాచ్ తాగుతూ ఉంటే ప్రభాకర్ ఫోన్ చేస్తాడు. సార్, నెక్స్ట్ మంత్ నుండి మీకు షూటింగ్ షెడ్యూల్ ఫిక్స్ చేశాను సార్ అని అంటే ఓకే అని కాల్ కట్ చేసి ఈ మంత్ మాత్రమే తను ఆఫీస్కి వెళ్ళేది అని అర్థమై అనుని వదిలేయలేకున్నా అతని మీద అతనికే కోపం. మరుసటి రోజు లేటుగా వెళ్ళిన అను క్రిష్ తన క్యాబిన్కి రావటం కూడా గమనించకుండా ఆలోచనలో ఉన్న అను తన ఎదురుగా చైర్లో కూర్చొని హలో మిస్ అనురాధ అని ఒక్కో అక్షరం పలుకుతూ పిలుస్తాడు క్రిష్. అతని బేస్ టోన్కి తేరుకున్న అను నువ్వెప్పుడొచ్చావు అని ఏ భావం లేకుండా అడుగుతుంది అను. ఎప్పుడొచ్చానో కూడా అబ్జర్వ్ చేయనంత డీప్ థింక్ ఏం చేస్తున్నావు, నా నుంచి ఎలా తప్పించుకోవాలనా అని క్రిష్ అంటాడు. నేనేం ఆలోచిస్తున్నా నీకు ముందే తెలిసిపోతుంది ఎలా అని అను షాక్గా అడుగుతుంది. క్రిష్ చిన్నగా నవ్వి నువ్వు నీ బుజ్జి బ్రెయిన్ ఇంతకంటే ఎక్కువగా ఆలోచించలేదులే, కానీ నీకు బంపర్ ఆఫర్ ఇస్తున్నా, నీకున్న బుజ్జి బ్రెయిన్తో బాగా చించి నిర్ణయం తీసుకో అని అంటాడు. ఏమీ అర్థం కాక క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తున్న అను ముందు కొన్ని పేపర్స్ పెడతాడు క్రిష్. వాటి వైపు క్రిష్ వైపు చూస్తున్న అనుని చూసి రీడ్ it అని క్రాస్ లాగ్ వేసుకుంటాడు. గుండె ఫాస్ట్గా కొట్టుకుంటున్న ఏంటో అని చదివిన అనుకి అందులో ఉన్న మ్యాటర్ చూసి కళ్ళు పెద్దవి చేసి క్రిష్ వైపే తడి కన్నులతో చూస్తుంది. క్రిష్ లేచి నిలబడి నీకు అర్థమైతే సైన్ it అని బేస్ టోన్తో ఆర్డర్ వేసినట్టుగా అంటాడు. అను కూడా లేచి నిలబడి ఒక్క నిమిషం రెప్పవేయకుండా క్రిష్ వైపే చూస్తూ కళ్ళు తుడుచుకొని క్రిష్ వైపు చూస్తూ సైన్ చేసి ఆ పేపర్స్ని క్రిష్ చేతిలో పెట్టి బయటకు వెళ్ళిపోవాలని ముందుకు అడుగు వేస్తుంది. తనని దాటి వెళ్తున్న అను చేపట్టి ఆపుతూ ఎక్కడికి అని క్రిష్ సీరియస్గా అడుగుతాడు. వాష్రూమ్కి వెళ్ళే స్వేచ్ఛ కూడా నాకు లేదా అని వెనక్కి తిరగకుండానే అడుగుతుంది. ఉంది, కానీ నువ్వు ఇప్పుడు నా own property, so common washroom use చేయకూడదు. నా పర్సనల్ రూమ్లో ఉన్న వాష్రూమే ఇంక నుంచి యూజ్ చేసుకోవాలని చెప్పి చేయి విడుస్తాడు. వెనక్కి తిరిగి చూడకుండా క్రిష్ క్యాబిన్లోకి స్వతంత్రంగా వెళ్తున్న అనుని చూసిన క్రిష్ పెదవులు సాగుతాయి. ఇప్పుడు నుంచి నా నుంచి తప్పించుకో చూద్దాం అని అనుకుంటూ పేపర్స్ని జాగ్రత్తగా తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు క్రిష్. తను వచ్చేలోపు కనిపించని క్రిష్ కోసం ఆఫీస్ అంతా చూసి కావ్యని అడుగుతుంది అను. సార్ వెళ్ళిపోయారని కావ్య అంటుంది. ఓ అలాగా, మరి నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడా అని అనుకుని వర్క్లో బిజీగా మునిగిపోతుంది. ఇంటికెళ్ళిన క్రిష్ గ్రానీతో కాసేపు మాట్లాడి ఇంటి దగ్గర లంచ్ చేసి తన గదిలో ఉన్న లాకర్లో పేపర్ సేఫ్గా పెట్టి రిటర్న్ మళ్ళీ ఆఫీస్కే వస్తాడు. లంచ్ బాక్స్ తీసుకొని కావ్యతో క్యాంటీన్కి వెళ్తుంది అను. అను క్యాబిన్ ఖాళీగా ఉండడంతో లంచ్ చేయడానికే వెళ్ళుంటుంది అనుకుని తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు క్రిష్. కావ్య అనుకి క్రిష్ సార్ని గురించి బ్యాడ్గా కామెంట్స్ చేసి గాసిప్స్ క్రియేట్ చేసే వాళ్ళని పనిలో నుంచి పీకేశాక ఆఫీస్లో నీ గురించి క్రిష్ సార్ గురించి గాసిప్స్ తగ్గాయి తెలుసా? నిజం చెప్పను, నీకు క్రిష్ సార్కి మధ్య ఏమీ లేదా అని అడుగుతుంది కావ్య. నీకెందుకే అలా అనిపించింది అని అను ఏ రియాక్షన్ లేకుండా తింటూ అడుగుతుంది. ఏమోనే, మీ ఇద్దరిని కలిపి చూసిన ఎవరికైనా సరే ఖచ్చితంగా ఆ డౌట్ వస్తుంది, మీ మధ్య అంత కెమిస్ట్రీ ఉంది తెలుసా అని అంటూ నాకైనా నిజం చెప్పొచ్చు కదా అను అని కావ్య అంటుంది. నువ్వు చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నావు కావ్య, అయినా జీతం ఇచ్చే బాస్తో లవ్ ఏంటే, మరీ విడ్డూరం కాకపోతే అని అను అంటే తప్పే ఉంది అను, నీకేం తక్కువ, క్రిష్ సార్ పక్కన నువ్వు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా కనిపిస్తావు. పైగా మన ఆఫీస్లో ఎంతమంది లేడీ స్టాఫ్ ఉన్నారు, ఏ ఒక్కరైనా ఇంతవరకు అట్లీస్ట్ క్రిష్ సార్ క్యాబిన్లోకి వెళ్ళారా? పోనీ ఎవరితోనైనా క్రిష్ సార్ మాట్లాడారా? ఆయన మాట్లాడింది ఇంతవరకు నీ ఒక్కదాంతోనే, పైగా నిన్ను డ్రాప్ కూడా చేస్తారని కావ్య అంటుంది. అను కూడా కావ్య చెప్పేది నిజమే కదా అని ఆలోచనలో పడితే ఇప్పుడు ఏమంటావు అని కావ్య అని అసహనంగా అడుగుతుంది అను. సార్ నిన్ను లవ్ చేస్తున్నారని అంటాను, మీ ఇద్దరికీ త్వరలో పెళ్లి కూడా జరుగుతుందని అంటాను అని కావ్య నవ్వుతూ ఉంటుంది. అను ఇంకా ఆప్తావా కావ్య, ఇప్పటికే నువ్వు చాలా ఎక్కువ వాగావు అని హ్యాండ్ వాష్ చేసుకుని తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. అను రావటం మానిటర్ల నుండి చూసిన క్రిష్ అనుని పిలిపిస్తే అను క్రిష్ సార్ వచ్చారా ఎప్పుడు అనుకుంటూ క్రిష్ క్యాబిన్కి వెళ్తుంది. బ్లూ షర్ట్లో పై రెండు బటన్స్ ఓపెన్గా ఉండి టేబుల్ మీద కూర్చొని ఉన్న క్రిష్ కనిపించి అనుకి ఒక క్షణం మనసు కంట్రోల్ తప్పితే అను క్రిష్ ముందుకెళ్ళి ఎందుకు పిలిచావు అని మౌనంగా నిలబడితే లంచ్ చేశావా అని టేబుల్ మీద నుంచి దిగుతూ అడుగుతాడు క్రిష్. అని అను క్రిష్ వైపు గుర్రుగా చూస్తుంటే క్రిష్ అను చేపట్టుకుని తన వైపుకు లాక్కొని గట్టిగా చుట్టేస్తూ I want you అని హగ్ చేసుకుంటాడు. హఠాత్తుగా జరిగిన చర్యకి అను షాక్ తిని కొయ్యబారు చూస్తుంటే నువ్వే నాకు సొంతం, you are my property అని హక్ని టైట్ చేస్తాడు. అతని వెచ్చని ఊపిరి అను మెడవంపుల్లో వేడి సెగ రేకెత్తిస్తే తేరుకుంటూ వదులు అని గింజుకుంటుంది. ఉష్ అరవకు, నేనేం చెయ్యను, కాసేపు కామ్గా ఉంటూ I want to feel it అని గాఢంగా తనలో పొదుముకుంటూ అంటాడు క్రిష్. గింజుకున్న క్రిష్ని వదిలించుకోలేనని రియలైజ్ అయిన అను మౌనంగా అలాగే నిలబడి ఉంటుంది. క్రిష్ కాసేపటికి వదులుతూ ముఖం మీద పడిన ముంగుర్లని చెవి వెనక్కి సర్దుతూ బ్లాంక్ ఫేస్ తోటి అతని నుంచి ఆ మాత్రం సున్నితత్వం ఎక్స్పెక్ట్ చేయని అను అలాగే చూస్తూ ఉంటుంది క్రిష్ వైపు. అను నుండి అతను దూరం జరిగి you may go now అని అంటాడు క్రిష్. ఇంతవరకు ఏదో చెప్పాలని ఆరాటపడినట్లుగా కనిపించిన క్రిష్ ఇప్పుడు మళ్ళీ అదే సీరియస్నెస్ పాటిస్తుంటే బిక్కముఖం వేసుకొని క్రిష్ వైపే చూస్తూ వెళ్ళిపోతుంది అను. ఈవినింగ్ ఇంటికెళ్ళిన అను ఇంట్లో భాస్కర్ గారికి విశాలకి కర్ణ ఎలాంటివాడో తను చూసింది మొదలు క్రిష్ హెల్ప్ చేసింది వరకు మొత్తం చెప్తుంది అను. ఊపిరి పీల్చుకున్న భాస్కర్, విశాల కనీసం ఆ అబ్బాయికి thanks అయినా చెప్పావే అని విశాల అడిగితే హా అని ముభావంగా అనేసి తన రూమ్కి వెళ్ళిపోతుంది అను. ఫ్రెష్ అయి నైటీతో పెరట్లో మొక్కల మధ్య కూర్చొని వాటితో కబుర్లు చెప్తున్న అనుకి తెలియదు దూరం నుండి ఒకరి కళ్ళు తనని ఆశాంతం సొంతం చేసుకునేలా చూస్తున్నాయని. ఎర్లీ మార్నింగ్ క్రిష్తో మాట్లాడుతూ కాఫీ ఇస్తున్న లక్ష్మీకాంతం బామ్మ కళ్ళు తిరిగి అక్కడే కుప్పకూలిపోతుంది. సోఫాలో కూర్చున్న క్రిష్ క్విక్గా రియాక్ట్ అయ్యి తల ఫ్లోర్కి తాకే లోపుగానే పట్టుకొని గ్రానీ గ్రానీ అని పిలుస్తాడు. ఎంతకీ కళ్ళు తెరవకపోవడంతో తనని హుటాహుటిన హాస్పిటల్ తీసుకుని వెళ్తాడు. వెనకే వంశీ వాళ్ళమ్మ సుజాత కూడా వెళ్తూ ఏమైంది క్రిష్ అత్తయ్యకి అని కంగారుగా అడుగుతుంది సుజాత. తెలియదు పిన్ని, సడన్గా బామ్మ అలా పడిపోయిందని హాస్పిటల్లో జాయిన్ చేసి బయటే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఒక గంటకి డాక్టర్స్ అన్ని టెస్టులు కూడా చేసి, మిస్టర్ అభిరామ్ కృష్ణ, మీ నాన్నమ్మ గారి బ్రెయిన్లో క్లాట్ ఫామ్ అయింది, వెంటనే ఆపరేషన్ చేయాలని అంటారు. ఏంటి డాక్టర్ మీరు చెప్పేది, గ్రానీకి క్లాట్ ఉండడం ఏంటి అని షాకింగ్ అడుగుతాడు క్రిష్. ఎస్ మిస్టర్ అభిరామ్ కృష్ణ, మేము అన్ని టెస్టులు చేశాం, ఇమీడియట్లీ ఆపరేషన్ చేయాలి, లేకపోతే అని అంటుంటే డాక్టర్ మీరు ఆపరేషన్ ఫార్మాలిటీస్ అని చూసుకోండి, వెంటనే ఆపరేషన్ జరగాలని లక్ష్మీకాంతం గారు రూమ్లోకి వెళ్తాడు క్రిష్. చిన్నప్పుడే తల్లిదండ్రులు డివోర్స్తో తండ్రి కొడుకుని మర్చిపోయి తాగుడుకు బానిసైపోతే లక్ష్మీకాంతం గారి దగ్గర పెరిగాడు క్రిష్. తండ్రి కన్నా గ్రానీతోనే ఎక్కువ బాండింగ్ ఉంటుంది క్రిష్కి. అలాంటి తను అలా హాస్పిటల్ బెడ్ మీద ఉండడం చూడలేకపోతున్నాడు క్రిష్. సుజాత ఏడుస్తూ భయంతో వంశీకి సూర్యదేవ్ గారికి కాల్ చేసి డాక్టర్స్ చెప్పిందంతా కూడా చెప్తుంది. ఆఫీస్కి వెళ్ళిన అను ఎంతకీ క్రిష్ ఆఫీస్కి రాకపోవడంతో ఏమైంది రోజు, నా శాడిస్ట్ సీఈఓ ఇంకా రాలేదు అని అనుకొని ఫోన్ తీస్తుంది కాల్ చేద్దామని. వద్దులే, నేను కానీ ఇప్పుడు మళ్ళీ కాల్ చేస్తే వాడికి ఇంకా అలసైపోతాను, వద్దనుకుంటూ మొబైల్ని టేబుల్ మీద పెట్టేసి క్రిష్ వర్క్ కూడా అనునే చూసుకుంటూ ఉంటుంది. ఆ రోజు సార్ మీ మేడంకి స్పృహ వచ్చిందని నర్స్ చెప్పి వెళ్ళిపోతే క్రిష్ లోపలికి వెళ్తాడు. గ్రానీ చిన్నగా చేయి పట్టుకొని పిలుస్తాడు వణుకుతున్న గొంతుతో క్రిష్.
నాన్న అభి అని చిన్నగా లో స్వరంతో పలుకుతుంది లక్ష్మీకాంతం బామ్మ. ఇప్పుడు ఎలా ఉంది గ్రాని అని అడుగుతాడు క్రిష్. భారంగా ఉంది అభి, నీ పెళ్లి చూడకుండానే వెళ్ళిపోతానేమోనని అని బామ్మ అంటుంటే, అలా అనుకు గ్రాని, నీకేమీ కాదు, అవసరమైతే స్టేట్స్కి తీసుకెళ్లి మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తాను, నువ్వు నాకు కావాలి గ్రాని అని క్రిష్ బాధగా అంటాడు. ఇంతలో డాక్టర్ వచ్చి లక్ష్మీకాంతం గారిని చెక్ చేసి ఆపరేషన్ రేపే చేస్తామని అంటే, లక్ష్మీకాంతం గారు నాకే ఆపరేషన్ వద్దని మొండిగా అంటుంది. ఎందుకు వద్దు గ్రాని అని క్రిష్ చిరుకోపంగా అడిగితే, నువ్వు పెళ్లి చేసుకుంటానని మాటివ్వు, అప్పుడే నేను ఆపరేషన్ చేయించుకుంటానని అంటుంది బామ్మ. గ్రానీ don't talk rubbish, నీ ఆపరేషన్కి నా పెళ్లికి సంబంధం ఏంటి అసలు అని కోపంగా అడుగుతాడు క్రిష్. ఉందిరా, నీ పెళ్లి చూడకుండా బ్రతకాలని లేదు నాకు, నువ్వు పెళ్లి చేసుకోవాలి, నీకంటూ ఒక తోడు జీవితాంతం ఉండాలి, మీ నాన్నలా ఒంటరిగా నువ్వు అవ్వకూడదు, ప్లీజ్ అభి ఒక్కసారి ఆలోచించరా, నేను చచ్చిపోయేలోపు నీకు ఒక తోడుని జత చెయ్యాలని నా ఆఖరి కోరిక అభి అని ఏడుస్తుంది లక్ష్మీకాంతం బామ్మ. మేడం ఇప్పుడు మీరు స్ట్రెయిన్ అవ్వకూడదు, please calm down yourself అని డాక్టర్లు ఆమెకి చెప్తారు. క్రిష్ కోపంగా బయటికి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ట్రైనింగ్ పీరియడ్లో ఉన్న లీవ్ తీసుకొని వంశీ, సూర్యదేవ్ గారు ఇద్దరు హాస్పిటల్కి చేరుకుంటారు. వాళ్ళు మాట్లాడాలని చూసిన బామ్మ అసలు పట్టు విడవకుండా మొండిగా ఉంటుంది. క్యాంటీన్లో ఉన్న క్రిష్ దగ్గరికి వంశీ వెళ్ళి భుజం మీద చెయ్యేస్తాడు. గ్రానీని కలిసావా, మాట్లాడావా అని క్రిష్ అడిగితే, కానీ నువ్వు పెళ్లి చేసుకుంటేనే తన ఆపరేషన్ చేయించుకుంటానని మొండిగా అంటోంది క్రిష్ అని వంశీ అంటాడు. నాకు పెళ్లి ఇష్టం లేదురా, I can't, డాడ్ని చూస్తున్నావు కదా, ప్రేమించి పెళ్లి చేసుకుని డాడ్ని చీట్ చేసి కన్న కొడుకును కూడా వదిలేసి వెళ్ళిపోయిందిరా. ఆ తర్వాత డాడ్ ఎంత సఫర్ అయ్యారో కల్లారా చూశాం కదా, అందుకే అలాంటి ఉచ్చులో నేను పడాలని అనుకోవట్లేదు వంశీ, నువ్వే గ్రానీకి అర్థమయ్యేటట్లు చెప్పరా అని క్రిష్ అంటాడు. క్రిష్ పెదనాన్నకు అలా అయిందని నీకు కూడా అలాగే అవుతుందని అనుకోవడం ఫూలిష్గా లేదు అని వంశీ అంటే, no Vamsi, I am ready to be a fool, ఈ పెళ్ళి పిల్లలు I can't handle it అని అనేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు క్రిష్. కుమార్ చెప్పిన ప్రకారం అనుని క్రిష్ ఇబ్బంది పెడుతూనే తన ప్రేమని చూపిస్తున్నాడని తెలుసుకున్న వంశీ క్రిష్ విషయంలో పొరపడ్డానేమో అన్న అనుమానం స్టార్ట్ అవుతుంది. ఆ నిమిషం క్రిష్ బామ్మకి ఎంత నచ్చ చెప్పాలని చూసినా బామ్మ అసలు మొండిపట్టు విడకపోవడంతో కొత్త భయం ఆవహిస్తుంది క్రిష్ మనసులో. సూర్యదేవ్ గారు కూడా వెళ్ళి తల్లి మొండి పట్టుదలను చూసి సైలెంట్ అయి క్రిష్తోనే మాట్లాడాలని చూస్తారు. డాక్టర్స్ ఎక్కువ టైం లేదు సార్ అని ఒత్తిడి పెంచడంతో గ్రానీ దగ్గరికి వెళ్తే నన్ను కన్విన్స్ చేయడానికి వచ్చుంటే వెళ్ళిపో అభి, నాకు నీతో మాట్లాడాలని లేదు అని బామ్మ కఠినంగా అంటుంది. లేదు గ్రానీ, నేను పెళ్లి చేసుకుంటానని చెప్పడానికే వచ్చానని క్రిష్ అంటే కొండంత సంతోషంతో నిజమా అభి నువ్వు చెప్పేది అని అడుగుతుంది బామ్మ. హా గ్రానీ, నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, రేపే నీకు ఇంట్రడ్యూస్ చేస్తానని అంటాడు క్రిష్. నన్ను మోసం చేయాలని చూస్తున్నావా క్రిష్ అని అనుమానం కొద్దీ బామ్మ అడిగితే, లేదు గ్రానీ, నేను నిజమే చెప్తున్నాను, ఎప్పుడైనా ఆపరేషన్కి ఒప్పుకో అని బామ్మ చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ అంటాడు క్రిష్. ముందు ఆ అమ్మాయిని చూపించు, ఆ తర్వాత ఆపరేషన్ అని బామ్మ అంటే, సరే నువ్వు ఇంకా రెస్ట్ తీసుకో అని క్రిష్ టైం చూస్తాడు. అప్పటికే రాత్రి 10 అవుతుంటే అక్కడే ఒక చైర్లో కూర్చొని కళ్ళు మూసుకున్న అతని మనసు కుదుటగా ఉండడం లేదు.
మరుసటి వాడిపోయిన ఫేస్తో ఆఫీస్కి వచ్చిన క్రిష్ అను కోసమే చూస్తూ ఉంటాడు. క్రిష్ పెళ్లి గురించి విని వంశీతో సహా అందరూ కూడా షాక్ అయితే సూర్యదేవ్ గారు క్రిష్ గురించి తనకి ముందే తెలుసు కాబట్టి ఏదో ప్లాన్ చేసే ఉంటాడని మనసులోనే అనుకుంటాడు. అను ఆ రోజు ఆఫీస్కి రావడంతో తన పర్సనల్ రూమ్లోకి లాక్కెళ్ళి నువ్వు మా ఇంటికి రావాలని డైరెక్ట్గా అడుగుతాడు క్రిష్. నేను మీ ఇంటికి ఎందుకు రావాలి అభి సార్ అని అయోమయంగా అను అడిగితే, because నువ్వు నా వైఫ్ కాబట్టి, అఫీషియల్లీ నువ్వు నాతోనే ఉండాలి కాబట్టి అని క్రిష్ అంటే అను ఏం వింటుందో అర్థం కాక తన కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అయితే ఏమంటున్నారు అభి సార్, నాకేం అర్థం కావట్లేదని అను బేలగొంతుతో అడుగుతుంది. అదంతా చెప్పే టైం లేదు, ముందు ఇది మెడలో వేసుకొని నాతో పాటు రా అని నల్లపూసలు గోల్డ్ చైన్ ఆమె ముందు టేబుల్ మీద ఉంచుతాడు. తల గిర్రున తిరిగిపోతుంటే నేను ఎక్కడికి రాను, ముందు సరిగా చెప్పండి, నేను నీ భార్యనేంటి అని అయోమయంగా అడుగుతుంది అను. ఇలా చెప్తే వినవు నువ్వు, ఆ రోజు సైన్ చేసిన పేపర్స్ అను ముఖం మీద విసిరి చూడు నీ కళ్ళతో నువ్వే అని క్రిష్ అంటాడు. కింద పడిన పేపర్స్ని ఏరుకొని చేతిలోకి తీసుకుంటూ చదువుతుంది. అందులో అనుకి క్రిష్కి అఫీషియల్లీ పెళ్లి జరిగినట్లుగా మ్యారేజ్ సర్టిఫికెట్తో సహా అన్నీ క్లియర్గా ఉంటే నేనెప్పుడు వీటి మీద సైన్ చేశానని అను భయపడుతూ అడుగుతుంది. ఆ రోజు నువ్వే కదా నా మీద కోపంతో సరిగ్గా చూడకుండా సైన్ చేశావని క్రిష్ అంటే, లేదు ఆ రోజు నేను కేవలం నీ దగ్గర అప్పు ఫాస్ట్గా తీర్చడానికే పిఏగా ప్రమోషన్ ఇస్తున్నట్లు మాత్రమే చెప్పారు, నేను కూడా మీ అప్పు త్వరగా తీర్చొచ్చని సైన్ చేశానని అను బొంగురు గొంతుతో అంటుంది. వాటెవర్, నువ్విప్పుడు నా ఓన్ ప్రాపర్టీ, నా వైఫ్ అని ఒక విలని లుక్కిస్తూ అంటే, నో ఈ కాగితాల పెళ్ళి నేను యాక్సెప్ట్ చేయను అని అను కోపంతో అరుస్తుంది. ఓవర్ చేయకు అను, నాకు కావాల్సింది ఎలాగైనా సొంతం చేసుకోవడం నాకున్న అలవాటు, now you are mine అంటూ అను చెయ్యి పట్టుకుని కారులో కుదేసి కార్ని డైరెక్ట్గా హాస్పిటల్ ముందు ఆపుతాడు క్రిష్. ఏం జరుగుతుందో కూడా అర్థం కాని అను ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చారని అప్పటికే పదోసారి అడుగుతుంది. చుప్ అని గట్టిగా అరిచి అను చెయ్యి పట్టుకుని లక్ష్మీకాంతం గారున్న రూమ్లోకి తీసుకొని వెళ్తాడు. నర్స్ ఏదో చెప్పాలని చూస్తుంటే క్రిష్ ఇచ్చిన లుక్కి మ్యూట్ అవుతుంది that nurse పాప. రూమ్ బయటే ఉన్న వంశీ, సుజాత, సూర్యదేవ్ గార్లకి క్రిష్ అను చేయి పట్టుకొని నడుస్తూ రావడం చూసి ఫ్యూజులు ఎగిరిపోయి లేచి నిలబడి చూస్తుంటారు. పడుకున్న లక్ష్మీకాంతం గారిని చూస్తూ గ్రానీ అని చేయి పట్టుకొని పిలుస్తాడు చిన్నగా. కళ్ళు తెరిచిన బామ్మకి అపరంజి బొమ్మలా అను ఎదురుగా వాడిపోయిన మొహంతో కనిపిస్తూ ఉంటే అభి అని షాక్ అవుతూ పిలుస్తుంది. ఆమెని బెడ్ రెస్ట్కి చిన్నగా అడ్జస్ట్ చేసి, ఎస్ గ్రానీ, తనకి నువ్వు ఇంతకు ముందు గుళ్ళో పరిచయమైన అమ్మాయి, తనే నా భార్య, నేను తనని మ్యారేజ్ చేసుకున్నాను, కావాలంటే మ్యారేజ్ సర్టిఫికేట్ చూడు అని క్రిష్ అంటే అనుని దగ్గరికి రమ్మని పిలుస్తుంది. అప్పటికి అనుకి ఏం జరుగుతుందో కొంచెం కొంచెం స్ట్రైక్ అవుతుంటే బెడ్ మీదున్న బామ్మని చూస్తూ.
ముందుకు వెళ్తుంది అను. నువ్వు నిజంగానే క్రిష్ భార్యవా అని కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటూ అడుగుతుంది బామ్మ. ఆ మాటకి అను తల వెనక్కి తిప్పి క్రిష్ వైపే చూస్తుంది. లేదని చెప్తే అక్కడికక్కడే పాతేసేలా చూస్తున్న క్రిష్ని చూసి జడిసి అను భయంతో బామ్మ వైపు చూస్తుంది. కథ ఇంకా ఉంది. అనుని క్రిష్ ప్రేమించట్లేదు అని అంటాడు. మళ్ళీ తను వేరెవరితో మాట్లాడినా ఎవరికి సొంతం కాకుండా ఉండాలని అంటాడు. అంటే లైఫ్ అంతా కూడా తనతోనే ఉండాలి అనుకుంటాడు. అసలు క్రిష్ మనసులో ఏముంది? నిజంగా ప్రేమిస్తున్నాడా, లేకపోతే తన మీద పంతం తీర్చుకోవాలని అనుకుంటున్నాడా? ఇప్పటి వరకు మీరు అనుతో శాడిస్ట్ సీఈఓగా బిహేవ్ చేసిన క్రిష్నే చూశారు. ఇక నుంచి శాడిస్ట్ హస్బెండ్గా అనుతో ప్రవర్తించబోయే క్రిష్ని చూడబోతున్నారు. Wait for the sadist husband గారి వైల్డెస్ట్ లవ్. సో ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.